నమస్తే friends, welcome to my classes. నేను మీ Dandu venkatramulu. ఈ వీడియోలో మనం డిగ్రీ అయిపోయిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, మనం ఏం నార్మల్గా ఎడ్సెట్ అంటే ఏపీ ఎడ్సెట్కి సంబంధించి టీఎస్ టీజీ ఎడ్సెట్ అని చెప్పి రాసి బీఈడిలో జాయిన్ అవుతాం. అట్లాగే పీజీ సెట్ రాసి పీజీలలో జాయిన్ అవుతాం. అట్లాగే లా సెట్, I set రాస్తాం. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సులు ఉంటాయి. ఎంబీఏ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, పీజీ కావచ్చు, బీఈడి కావచ్చు, ఇవన్నీ ఉంటాయి కదా. వీటిలో మనం ఏవైనా రెండు కోర్సులు ఒకేసారి చేయవచ్చా అనే ప్రశ్నకు ఎట్లా చేయాలి, ఏ కోర్సులు అట్లా చేయడానికి అవకాశం ఉంటుంది, ఎంత డబ్బులు ఖర్చు అవుతాయి, వాటి వల్ల ప్రాబ్లమ్స్ ఏముంటాయి అనే ప్రతి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మొదట పీజీ బీఈడి రెండు ఒకటేసారి చేయవచ్చా అంటే చేయవచ్చు. బీఈడిని రెగ్యులర్లో చేయాలి, పీజీని ఓపెన్లో చేయాలన్నమాట. మీకు ఫర్దర్గా ఫ్యూచర్లో జాబ్ వచ్చినప్పుడు సర్టిఫికేషన్ వాల్యూ సర్టిఫికేట్ వాల్యుయేషన్ అవుతుందా లేదంటే మీరు డిస్క్వాలిఫై అవుతారా అనేటటువంటి సందేహాలు ఏమవసరం లేదు. బీఈడి రెగ్యులర్లో చేస్తూ ఓపెన్ యూనివర్సిటీలు ఉంటాయి కదా, ఆ ఓపెన్ యూనివర్సిటీల్లో పీజీ చేయాలి. అది మన రాష్ట్రంలో కావచ్చు, వేరే రాష్ట్రంలో కావచ్చు, అది your wish. అయితే బీఈడి మన రాష్ట్రంలో, పీజీని వేరే రాష్ట్రంలో చేయడానికి కూడా ఉండదు. ఎందుకంటే మన దగ్గర ఉండే ప్రొవిజనల్ కావచ్చు, టీసీ కావచ్చు, మెమోస్ అన్నీ కూడా బీఈడిలో సబ్మిట్ చేస్తాం. ఒకవేళ బీఈడిని ఓపెన్లో చేయడానికి అవకాశం ఉంటుందంటే స్పెషల్ బీఈడి అనేటటువంటిది ఉంటుంది, కానీ అది డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియా ఉంటుంది. స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు నిర్వహించేటటువంటి డిఎస్సిలలో పెద్ద ప్రిఫరెన్స్ ఉండదన్నమాట. కాబట్టి మీరు రెగ్యులర్గా బీఈడి చేస్తూ ఓపెన్లో పీజీ చేయాలి. ఇట్లా యూనియన్ గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనం ఒక ఆరు నెలల సమయంలో రెండు డిగ్రీ పట్టాలను పొందకూడదు అనమాట. అంటే రెగ్యులర్ డిగ్రీ పట్టాలను పొందకూడదు అనమాట. ఓపెన్లో పొందడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నార్మల్గా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత టీటీసీ చేసే వాళ్ళు కావచ్చు, డిఈడి, డిపి డిపెడ్ ఇట్లా చేస్తుంటారు కదా, డిపెడ్ కావచ్చు, డిఈడి కావచ్చు, ఇట్లాంటివి చేసేటోళ్ళు ఓపెన్లో డిగ్రీ కూడా కంటిన్యూగా రన్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఓపెన్లో రెగ్యులర్గా రెండు టూ డిఫరెంట్ కోర్సులను ఎట్ ఏ టైంలో చేయవచ్చు. ఇక పీజీలను కూడా, ఇంక్లూడింగ్ పీజీలను కూడా రెగ్యులర్లో పీజీ, ఓపెన్లో పీజీ టూ డిఫరెంట్. ఇప్పుడు బీఏ వాళ్ళు డిగ్రీలో ఉంటే పొలిటికల్ సైన్స్ రెగ్యులర్లోను, హిస్టరీ ఓపెన్లోను, ఇట్లా లేదంటే పొలిటికల్ సైన్స్ రెగ్యులర్లోను చేయొచ్చు, ఓపెన్లోను చేయొచ్చు. కానీ మీకేమంత ఫాయిదా ఉండదు కదా. కాబట్టి మీరు రెగ్యులర్లో ఒకటి, ఓపెన్లో ఒకటి, టూ డిఫరెంట్ సబ్జెక్టులు చేయాలి. ఇక మీ ఫీజులు అనేటటువంటివి ఈ రెండు సంవత్సరాలకు ఎట్లా ఉంటాయి అంటే మీరు ఎంచుకునేటటువంటి రెగ్యులర్ కోర్సును బట్టి ఉంటుంది. రెగ్యులర్ కోర్సుకు మీరు గవర్నమెంట్ సీట్ సంపాదించుకున్నారా ఎడ్సెట్ నుంచి, లేదా ప్రైవేట్ సీట్ సంపాదించుకున్నారా అనే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇక ఓపెన్లో అయితే ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయి. ఖచ్చితంగా అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో మీరు పీజీ చేయాలంటే పద్దెనిమిది వేల నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో అయిపోతుంది రెండు సంవత్సరాలకు. అంటే బీఏ వాళ్ళకు ఒక సిక్స్ సెవెన్ థౌజండ్ ఫస్ట్ ఇయర్లో ఉంటే సెకండ్ ఇయర్లో ఒక సిక్స్ సెవెన్ థౌజండ్ ఉంటుంది. అదే మ్యాథ్స్ గ్రూప్లో వాళ్ళకైతేనంటే ఒక నైన్ థౌజండ్ నైన్ థౌజండ్ ఉంటుంది. ఇక మిగిలిన డబ్బులన్నీ సెమిస్టర్లు నాలుగు సెమిస్టర్లకు డబ్బులు కట్టాలి. ఇక ఓపెన్లో రెగ్యులర్లో కోర్సులు ఎట్ ఏ టైం చేస్తున్నప్పుడు ఈ రెండుటికి ఎగ్జామ్స్ ఒకటే టైంలో, ప్రాక్టికల్స్ రెండు రెండుటికి ఒకటే టైంలో ఉంటే మీరు అప్పుడు బ్యాక్లాగ్స్ని ఆ సబ్జెక్టుని ఏదో ఒక కోర్సులో బ్యాక్లాగ్ పెట్టుకొని నెక్స్ట్ సెమిస్టర్లో బ్యాక్లాగ్స్ ఎగ్జామ్స్ ఇచ్చినప్పుడు వాటిని కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా పీజీని బీఈడిని రెండు ఒకటేసారి చేయొచ్చు, మీరేం భయపడకండి. ఈ వీడియో చేస్తున్న నా పేరు Dandu venkatramulu, నేను రెండు ఒకటేసారి చేస్తున్నా. బీఈడిని రెగ్యులర్లో చేస్తున్నా, పీజీని అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో చేస్తున్నా. ఇప్పుడు నా బీఈడి కోర్సు నేను ఒక ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయినా కాబట్టి నా కోర్సు ఫీజు రెండు సంవత్సరాలకు గాను ఒక ముప్పై మూడు వేలు అవుతున్నాయి. కాలేజ్ ఫీజులు అవన్నీ కలిపితే నలభై వేలు అవుతున్నాయి. పీజీలో నాకు ఇరవై ఐదు వేలు అవుతున్నాయి. అంటే ఓవరాల్గా నాకు అరవై ఐదు నుంచి డెబ్బై వేల మధ్యలో రెండు కోర్సులకు సంబంధించినటువంటి సర్టిఫికెట్లు రెండు సంవత్సరాల్లో అయిపోతుంది. ఈ అవకాశం తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కడైనా ఉంటుంది. మీరు రెగ్యులర్లో జాయిన్ అయ్యేటటువంటి కోర్సు ఫీజును బట్టి ఓపెన్ దాన్ని డిపెండ్ అవుతుంది అనమాట. ఓపెన్లో ఫిక్స్ అయి ఉంటుంది. మీరు కావాలంటే వెబ్సైట్లు, ఓపెన్ యూనివర్సిటీ వెబ్సైట్లు చెక్ చేసుకుంటే లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్ చూడండి, అట్లాగే ఉంటుంది, తేడా ఏముండదు. రెండు ఒకటేసారి చేయొచ్చు. ప్రాబ్లమ్స్ అనేటటువంటివి కూడా పెద్దగా ఏమీ ఉండవు. మీరు టూ డిఫరెంట్ సబ్జెక్ట్స్ని, టూ డిఫరెంట్ యూనివర్సిటీలని ఒకటి ఓపెన్లోను ఒకటి రెగ్యులర్లోను చేయొచ్చు. ఇప్పుడు ప్రత్యేకంగా ఆన్లైన్ పీజీలు అట్లాంటివి వచ్చినాయి కదా, రెగ్యులర్లో ఒకటి ఆన్లైన్లో ఒకటి కూడా, అవి కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చూడండి, మీకు ఇట్లా చేయొచ్చునా లేదా అని చెప్పి మీ లెక్చరర్ సార్ వాళ్ళను వాళ్ళని వీళ్ళని అడిగితే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఆన్సర్లు చెప్తారు. నాకు కూడా తెలుసు, ప్రత్యక్షంగా రెండు కోర్సులు ఎట్ ఏ టైంలో చేసి జాబులు కొట్టి వాళ్ళు జాబ్లో ఉన్న వాళ్ళు కూడా పరిచయం ఉన్నారు. లేదు ఇట్లా చేయొచ్చా సార్ అని నేను ఫోన్ చేసి అడిగితే చెయ్యొద్దు బాబు అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఖచ్చితంగా చెయ్యొచ్చు, ఓపెన్లో రెగ్యులర్లో చేయండి, మీకు అవకాశం, డబ్బులు సద్వినియోగం మీకు అవకాశం ఉంటే. ఇక ప్రాబ్లమ్స్ అంటే టూ డిఫరెంట్ యూనివర్సిటీలు కాబట్టి ఏముండదు. ఫీజులు ఇవన్నీ మీరు మెయింటైన్ చేసుకునేటట్లయితే, ఎగ్జామ్లు ఏదైనా సిచ్యువేషన్లో ఒకటేసారి ఉంటే మీరు ఓపెన్లో దాన్ని మళ్ళీ బ్యాక్లాగ్గా రాసుకోవడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఇది ఈ వీడియో ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. డబ్బులు ఉంటే ఖచ్చితంగా రెండింటిని ఒకటేసారి చేయడానికి ప్రయత్నం చేయండి.